ఎలా ఉన్నారు? నేను ప్రతిరోజు కూడా ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రెండు వీడియోస్ కంపల్సరీ పెడుతున్నాను. మధ్య మధ్యలో లైవ్ వీడియోస్ కూడా చేస్తున్నాను. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ప్రోత్సాహంతో మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది అతి దాహం, కడుపు మంట తగ్గడానికి. ఎక్కువగా దాహం వేస్తుంటుంది, నీళ్లు దాహం తగ్గకుండా ఉంటుంది, కడుపులో మంట కూడా ఉంటుంది. కడుపులో మంట ఎందుకు వస్తుంది? శరీరంలో అధిక వేడి ఉన్నప్పుడు, పైత్యం ప్రకోపించినప్పుడు, పైత్యం ఎక్కువైనప్పుడు దాన్ని ప్రకోపం తగ్గడానికి ఏం చేయాలంటే మీరు ఒక గ్లాసు నీళ్ళు తీసుకోండి. దాంట్లో ఒక పది గ్రాములు ధనియాలు, వట్టి వేర్లు వచ్చి పది గ్రాములు, ధనియాలు పది గ్రాములు, ధనియాలు చేత్తో నలిపేసేయండి, రెండు ముక్కలు అవుతాయి. వట్టి వేర్లు పది పది గ్రాములు వేసి రాత్రి మొత్తం నానబెట్టండి. ఉదయము ఆ నానబెట్టిన నీళ్ళు అది వడబోసుకొని దాంట్లో పటికి బెల్లం ఒక చెంచా వేసుకొని తాగేసేయాలి. నానబెట్టిన కషాయం కూడా ఏమో అవసరం లేదు. ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాలి. ఉదయం లేవగానే పటికి బెల్లం ఒక చెంచా కలుపుకొని తాగేసేయాలి, అంతే. ఇలా కానీ మీరు క్రమంగా కొద్ది రోజులు చేస్తుంటే మీ అతి దాహము కానీ కడుపులో మంట కూడా తగ్గిపోతుంది. రెండోది చిట్కా, ఇది కొద్ది రోజు ఇది కొద్ది రోజులు చేయండి, రెండు రోజులు మూడు రోజులు చేయండి, మళ్ళీ ఇంకో చిట్కాలకి వెళ్ళండి. అది కిస్మిస్, ఎండు ద్రాక్ష. కిస్మిస్ నాలుగైదు తింటూ ఉంటే శరీరానికి కలిగిన శ్రమ తగ్గుతుంది, శరీరాన్ని బలగాన్ని కలిగిస్తుంది, విరేచనాన్ని సాఫీగా అయ్యేటట్లు చేస్తుంది, మూత్రాన్ని జారీ చేస్తుంది. ఎక్కువగా తింటే జలుబు చేస్తుంది, కఫాన్ని పెంచుతుంది, అది గుర్తుపెట్టుకోండి. నేను కిస్మిస్ చెప్పాను కదా, నేను ఎందుకు చెప్పాను కిస్మిస్ కేవలం నాలుగైదే వేసుకోమని చెప్పినాను. ఇలా పిడికెడ వేసుకొని తిన్నారనుకో మంచిగా కఫం పెంచేస్తుంది, జలుబు కూడా చేస్తుంది, జాగ్రత్త, ముందే చెప్తున్నాను. ఈ కిస్మిస్ ప్రతిరోజు నాలుగైదు నార్మల్ అలాగే తినేయచ్చు, లేదా నానబెట్టుకొని కూడా తినచ్చు. రక్తం కూడా పెరుగుతుంది దీనివల్ల, మోషన్స్ కూడా ఫ్రీ అవుతాయి, శరీరానికి ఎనర్జీని ఇస్తుంది, మోషన్స్ కూడా ఫ్రీ అవుతాయి. దీంట్లో కిస్మిస్లు కూడా నేను మోషన్స్ ఫ్రీ కావడానికి కూడా ఫార్ములా ఒకసారి చెప్పినాను. సునామకి చూర్ణం, సున్నా కిస్మిస్లు, పటికి బెల్లం సమభాగాలుగా తీసుకొని బాగా నానబెట్టి ఫేస్ చేసి కిస్మిస్ పటికి బెల్లం ఫేస్ చేసి ఇలా కుంకుడు గింజ అంత గోళీలు చేసుకొని ఆరబెట్టుకొని తినమన్నారు. దానివల్ల మోషన్స్ బాగా ఫ్రీ అవుతాయి. పది రోజులకు ఒకసారి రెండు మూడు గోళీలు తెల్లవారుజామున మూడు గంటలకు అలారం పెట్టుకొని శనివారం నైట్ వేసుకుంటే ఉదయం జాడించి కొడుతుంది లూజ్ మోషన్స్, మొత్తం పేగులంతా శుద్ధి అయిపోతాయి. అప్పుడప్పుడు పొట్ట శుద్ధి చేసుకోవడానికి ఆ ప్రయోగం చేసుకోండి. ఓకేనా? నమస్తే.